Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: CBI searches premises of Jammu and Kashmir ex governor Satyapal Malik. చూడండి, అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ మాజీ గవర్నర్ సత్యపాల్ మాలిక్ ప్రాంగణంలో సిబిఐ సోదాలు. సిబిఐ సర్చెస్ అంటే సోదా చేసింది. అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ మాజీ గవర్నర్ సత్యపాల్ మాలిక్ ప్రాంగణంలో సిబిఐ సోదాలు నిర్వహించింది. చూడండి, సిబిఐ సర్చెస్ అంటే సిబిఐ సోదాలు నిర్వహించింది. సిబిఐ అనేది ఇక్కడ సింగులర్గా తీసుకోబడింది కాబట్టి వెర్బ్కి ఈఎస్ యాడ్ అయింది. వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అయితే అది V5 అవుతుంది. ఈ ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ కాకపోతే అది V1 అవుతుంది. ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అయితే V5 అవుతుంది. సిబిఐ సర్చెస్. అదే ప్లూరల్ ఉంటే ఇక్కడ సర్చ్ అని వస్తుంది. సింగులర్ కాబట్టి సర్చెస్ అని వచ్చింది. ప్రిమిసెస్ అంటే ప్రాంగణం. Of Jammu and Kashmir ex governor, మాజీ గవర్నర్, జమ్మూ అండ్ కాశ్మీర్ మాజీ గవర్నర్ ప్రాంగణంలో సిబిఐ సోదాలు నిర్వహించింది. సత్యపాల్ మాలిక్, జమ్మూ అండ్ కాశ్మీర్ మాజీ గవర్నర్ అయినటువంటి సత్యపాల్ మాలిక్ ప్రాంగణంలో సిబిఐ సోదాలు నిర్వహించింది. చూడండి, ఎక్స్ గవర్నర్ అలాగే ఫార్మర్ ప్రెసిడెంట్. ఎక్స్ అంటే మాజీ, ఫార్మర్ అంటే మాజీ. ఇది ఫార్మల్గా ఉపయోగించబడుతుంది. ఫార్మర్ ప్రెసిడెంట్, ఫార్మర్ గవర్నర్ అని కూడా అనొచ్చు, కానీ సందర్భాన్ని బట్టి వీళ్ళు రాస్తుంటారు. ఫార్మర్ గవర్నర్ అనొచ్చు, ఫార్మర్ ప్రెసిడెంట్ అనొచ్చు. ఇది ఇన్ఫార్మల్గా రాయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ ఎక్స్ అనేది ప్రిఫిక్స్, అంటే ముందు వచ్చేది. ఒక పదానికి ముందు వచ్చే వాటిని ప్రిఫిక్స్ అంటాం, ఒక పదానికి తర్వాత వచ్చే వాటిని సఫిక్స్ అంటాం. ఇది ఏదో ఒక వర్డ్కి అనుబంధంగా ఉండాలి తప్పకుండా ఎక్స్ అనేది. ఈ ఫార్మర్ అనేది ఇండివిజువల్గా కూడా ఉండొచ్చు. చూడండి, ఈ ఎక్స్ అనేది ఇన్ఫార్మల్గా వాడబడుతుంది. చూడండి, ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఇలా రాయొచ్చు, ఇన్ఫార్మల్గా వాడతారు ఇలాంటివి. లేదా ఎక్స్ హస్బెండ్, మాజీ భర్త.
మీరు చాలా న్యూస్ పేపర్లో కూడా చూసే ఉంటారు ఎక్స్ హస్బెండ్ అని, అలాగే ఎక్స్ బాయ్ ఫ్రెండ్, మాజీ ప్రియుడు లేదా మాజీ భర్త. ఇక్కడ ఫార్మర్ ప్రెసిడెంట్ అనేది అధికారికంగా రాయడం జరుగుతుంది, ఫార్మర్ ప్రెసిడెంట్, ఫార్మర్ గవర్నర్. కానీ ఈ సందర్భంలో ఎక్స్ అని ఇవ్వడం జరిగింది. వారి దృష్టిలో ఇంపార్టెన్స్ కాకపోతే అలా ఇస్తారనమాట. మనం అర్థం చేసుకుంటూ ఉండాలి, సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకుంటూ ఉండాలి. చూడండి, వివరాల్లోకి వెళ్తే the Central Bureau of Investigation CBI on Thursday conducted searches at over 30 locations across 8 states oblique union territories, including the premises of former Jammu and Kashmir Governor Satyapal Malik in connection with the alleged irregularities in the award of Kiru Hydroelectric Project works. చూడండి, the Central Bureau of Investigation, మనం ఒక సిబిఐ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి పర్టికులర్గా ద అనే డెఫినెట్ ఆర్టికల్ రాయడం జరిగింది. ఆన్ థర్స్డే, గురువారం నాడు, మనం ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం, వారాల ముందు అనే ప్రిపోజిషన్ ఉంటుంది. కండక్టెడ్ అంటే నిర్వహించారు, సర్చెస్ అంటే సోదాలు, సోదాలు నిర్వహించారు. The CBI conducted searches అని ఉంది, అంటే ఇది V2లో ఉంది కాబట్టి simple past tense. The CBI అనేది సబ్జెక్ట్, కండక్టెడ్ అనేది V2, searches అనేది ఆబ్జెక్ట్. ఇలా తెలుసుకుంటూ ఉండాలి. సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus V2 plus object, సోదాలు నిర్వహించింది. దీన్ని మనం ఇంకోలా కూడా రాసుకోవచ్చు. The CBI చూడండి searched, the CBI searched searches. చూడండి, the CBI searched searches అంటే సిబిఐ శోధనలు శోధించింది. చూడండి, the CBI శోధనలు శోధించింది అని రాస్తే వినడానికి చాలా బాగుండదు, అంటే ఆక్వర్డ్గా ఉంటుంది. కాబట్టి ఎందుకు ఇలా ఎగ్జాంపుల్ రాశానంటే చూడండి, సర్చ్ అనేది వెర్బ్, సర్చెస్ అనేది నౌన్. ఇలా కూడా రాసుకోవచ్చు. సబ్జెక్ట్ అనేది the CBI, V2 అనేది సర్చ్డ్, అలాగే సర్చెస్ అనేది ఆబ్జెక్ట్. ఇది చూడండి, ఫార్మల్గా ఇలా రాయాల్సి ఉంటుంది. The CBI conducted searches అంటే సిబిఐ సోదాలు నిర్వహించింది. ఇలా అర్థం చేసుకుంటూ ఉండాలి. At over 30 locations across 8 states oblique union territories. చూడండి, ఎట్ అనేది ప్రిపోజిషన్, అలాగే ఓవర్ కూడా ప్రిపోజిషన్. ఓవర్ 30 లొకేషన్స్ అంటే 30కి పైగా ప్రాంతాల్లోని సోదాలు నిర్వహించింది. Across 8 states or union territories అంటే 8 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లోని 30కి పైగా ప్రాంతాల్లో సోదాలు నిర్వహించింది. చూడండి, అక్రాస్ స్టేట్స్ are UTs అని ఉంది, అంటే రాష్ట్రమంతటా. మరి through out states are UTS అని ఎందుకు లేదు? నేనైతే అలానే ఆలోచిస్తాను. త్రూ అవుట్ అన్నా కూడా అంతటా, అక్రాస్ అన్నా కూడా అంతటే. మరి ఎందుకు రాయకూడదు? ఇలాంటివి గమనించాలి. ఇక్కడ అక్రాస్ అనేది ప్రిపోజిషన్, అలాగే త్రూ అవుట్ అనేది కూడా ప్రిపోజిషనే. ఎందుకు రాయకూడదంటే చూడండి, the music played throughout the night అంటే రాత్రంతా ఆ సంగీతం వాయించబడింది. అంటే రాత్రంతా మొత్తంగా టైం అంతా కన్సిడర్ చేస్తే. అలాగే చూడండి, the cat walked across the room అంటే చూడండి, అంటే ఆ పిల్లి రూమ్లో ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళింది. అంటే సైడ్ టు సైడ్, ఒక మూల నుంచి ఇంకొక మూలకు వెళ్ళడాన్ని అక్రాస్ అంటాం. అంటే మొత్తం రూమ్ అంతా తిరగలేదు, ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి. అలా చూడండి, అక్రాస్ స్టేట్స్ అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి, ఒక మూల నుంచి ఇంకొక మూలకు ఒక రాష్ట్రంలో. అలాగే కేంద్రపాలిత ప్రాంతం ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి, ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి ఆ కేంద్రపాలిత ప్రాంతంలో అన్నప్పుడు అక్రాస్ అని రాయాల్సి ఉంటుంది. త్రూ అవుట్ స్టేట్స్ అంటే మొత్తం ప్రతి ఏరియాను కవర్ చేసినప్పుడు ఆ రాష్ట్రంలో, అలాంటప్పుడు త్రూ అవుట్ అని రాస్తారు. ఇలా గమనిస్తే మీకు క్లారిటీ వస్తుందని నా ఒపీనియన్. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడగవచ్చు. Across 8 states union territories అంటే 8 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు. ఇంక్లూడింగ్ అంటే సహా. The premises of former Jammu and Kashmir, Jammu Kashmir మాజీ గవర్నర్ సత్యపాల్ మాలిక్ ప్రాంగణంతో సహా. In connection with the alleged irregularities. In connection with అంటే దానితో సంబంధం ఉన్న కారణంగా. చాలా చాలా ఇంపార్టెంట్. ఇన్ కనెక్షన్ విత్ అనేది ఒక ఇడియం, అంటే జాతీయం. ఇలాంటి పదాలను మనం యాజ్ it ఈస్గా రాయాల్సి ఉంటుంది. అంతేకాని ఇన్ని విత్ని ప్రిపోజిషన్గా వాడకూడదు. ఇన్ కనెక్షన్ విత్ అనేది ఒక జాతీయం, ఇడియం, సంబంధం ఉన్న కారణంగా. The alleged irregularities అంటే ఆరోపించబడినటువంటి అక్రమాలు. ఎలెజ్డ్ అంటే ఇక్కడ యాడ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది. చూడండి, ఇక్కడ ది అనే డెఫినెట్ ఆర్టికల్ ఎందుకు రాసామంటే మనం ఒక ప్రత్యేకమైనటువంటి ఆరోపించబడిన అక్రమాల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ది అనే డెఫినెట్ ఆర్టికల్ రాయడం జరిగింది. చూడండి, అలెజ్డ్ ఇర్రెగ్యులారిటీస్ అంటే ఆరోపించబడిన అక్రమాలు. ఇర్రెగ్యులారిటీస్ అనేది నౌన్ కాబట్టి నౌన్ గురించి చెప్పేది యాడ్జెక్టివ్. ఆరోపించబడిన అక్రమాలు, నౌన్ గురించి చెప్పేది యాడ్జెక్టివ్, వెర్బ్ గురించి చెప్పేది adverb. In the award of Kiru hydro electric projects అంటే కిరు హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టులో ఆరోపించబడిన అక్రమాలతో సంబంధం ఉన్నట్టుగా జమ్మూ కాశ్మీర్ గవర్నర్ అయినటువంటి సత్యపాల్ మాలిక్ ప్రాంగణంతో సహా సిబిఐ 30 ప్రాంతాలలో 8 రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలతో సహా సోదాలు నిర్వహించింది. చూడండి, మనం ఇలా ఒక్కొక్కటిగా ప్రతి ఒక్క ఆర్టికల్ని డీటెయిల్గా తెలుసుకుంటూ ఉంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం.